హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ కమలాక్షుని చల్లని అనుగ్రహం మనందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, ఆ సద్గురువు అనుగ్రహము మనకు ఎప్పుడు తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. వాళ్ళు కూడా బాబాగారు చెప్పే మాటలను విని మనసులోని బాధ భారము తీరి బాబాగారి అనుగ్రహంతో ప్రశాంతతను, సంతోషాన్ని పొందగలుగుతారు. ఈరోజైతే బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. ప్రతిరోజు మనం మన సమస్యలు తీరేలాగా ఎన్నో రకాలైన మాటలు వింటూ ఉంటాం. వాటన్నిటినీ ఒక దగ్గరకు చేర్చి వింటే వాటిల్లో మనకు పనికి వచ్చే మాటల కంటే మనల్ని కష్టపెట్టే మాటలు, హృదయాన్ని బాధించే మాటలే ఎక్కువగా ఉంటాయి. వాటి వల్లే మనం బాధపడుతూ ఉంటాం. అయితే మనకు సంతోషాన్ని, మనసుకు ప్రశాంతతను కలిగించే మాటలు ఏవైనా ఉన్నాయి అంటే అవి సమర్థ సద్గురువులైన ఆ సాయినాథుడి వాక్కులే. అటువంటి గొప్ప వాక్కులను మనం వినడం వలన మన జీవితానికి ఎటువంటి సందేశాన్ని బాబాగారు అనుగ్రహిస్తున్నారు, బాబాగారు మనకు తోడుగా ఉండి మనకు మన ప్రతి పనిలోనూ సహాయం చేస్తూ మనం ఆనందంగా సంతోషంగా ఉండేట్లు బాబాగారు మనల్ని ఆశీర్వదిస్తారు. ఇలా ప్రతి ఒక్క విషయాన్ని బాబాగారి అనుగ్రహం ద్వారా గురువు కృప వలన మనం తెలుసుకోగలుగుతున్నాం. సద్గురు సాయినాథుని అనుగ్రహంతో మనం తెలుసుకుంటున్న ప్రతి విషయము అద్భుతమైనవి. మన జీవితాన్ని అందంగా ఆనందంగా మలిచేటువంటి విషయాలు, మన జీవితానికి ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని మనకు అనుగ్రహించే గొప్ప విషయాలు. అన్నింటికంటే కూడా ముఖ్యమైనది మనం కోరుకున్న వాటిని, మనశ్శాంతిని, ధైర్యాన్ని కలిగించేవే సాయి దివ్యవాక్కులు. ఇటువంటి గొప్ప విషయాలన్నీ ఆ సాయినాథుడి దివ్య అనుగ్రహంతోనే మనం తెలుసుకోగలుగుతున్నాం. అటువంటి సాయినాథుడి దివ్య పాదపద్మాలను మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మీ అందరి కోరికలు నెరవేరాలని మన సాయి బంధువుల అందరి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు మనకు అనుగ్రహిస్తున్న ఆ దివ్య సందేశం ఏమిటో ఆ తండ్రి మాటలలోనే తెలుసుకుందాం. బిడ్డ, నీకు సత్యమనిపించే ఒక మంచి మాటను చెబుతున్నాను విను తల్లి. నీ మనస్సుకు నిజమైన సంతోషము, ఆనందము ఎప్పుడు కలుగుతాయో తెలుసా? నీకు ఆనందం అనిపించేటువంటి పనులు నువ్వు స్వతంత్రంగా చెయ్యగలిగిన నాడు, నువ్వు కోరుకున్న వాటిని పొందగలిగిన నాడు నిజంగా నీకు సంతోషం కలుగుతుంది.
నీ తెలివితేటలను నలుగురు గుర్తించినప్పుడు నీకు నిజంగా సంతోషమనేది కలుగుతుంది. నీలోని గొప్పతనాన్ని నలుగురు గుర్తించినప్పుడు నీకు కలిగే సంతోషమే నిజమైన సంతోషం. అలాగే నీ చుట్టూ ఉండేవారికి కూడా నీ గొప్పతనము, నీ హృదయంలోని మంచితనము తెలిసే రోజు రాబోతున్నది. ఆ రోజు నువ్వు ఆశపడిన కీర్తి ప్రతిష్టలు కూడా నిన్ను వచ్చి చేరుతాయి. ఇవి అన్నీ కూడా నువ్వు నీ జీవితంలో ఎలా సాధించగలవో తెలుసా? నీ కృషితో, పట్టుదలతో, ఓర్పు, సహనంతో, దైవంపై నీకున్న నమ్మకంతోనే నువ్వు వీటిని సాధించగలవు. తల్లి, నువ్వు కోరుకున్న వీటన్నిటినీ నువ్వు పొందేందుకు నేను నీకు ఎప్పుడూ సహాయంగా, తోడుగా నీతోనే ఉంటాను. నువ్వు కోరినది నేను నీకు అనుగ్రహించేంత వరకు అనుక్షణము నీ నీడలా నీ వెంటే ఉంటాను. అన్నింటికంటే ముఖ్యమైనది, నువ్వు ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నా సహాయం నీకు తప్పక చేరుతుంది. ఇది నీ సాయి తండ్రి చెప్పే గురువాక్కుగా నీవు గుర్తుపెట్టుకో తల్లి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మన జీవితంలో మనకు ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. మనం కోరుకున్నవి నెరవేరలేదని మనకు మనశ్శాంతి లేకపోగా బాధ కూడా ఎక్కువవుతుంటుంది. అయితే బాబాగారు చెప్తున్నారు, నువ్వు కోరుకున్నది నేను నీకు అనుగ్రహించేంత వరకు నీ నీడలాగా నిన్ను వెన్నంటే ఉంటాను అని మన సాయి సద్గురువులు చెప్పిన ఈ మాటలోని సందేశం ఏమిటో, ఆ తండ్రి మనలను ఎలా రక్షిస్తూ మనం కోరుకున్న దాన్ని మనకు అనుగ్రహిస్తారో సాయి సమర్థులు చెప్పే కథ ద్వారా మన అందరికీ తండ్రి అయిన ఆ సాయినాథుడి మాటలలోనే విని తెలుసుకుందాం. పూర్వం రామాపురం గ్రామంలో గుణనిధి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు బిడ్డలు. గుణనిధి భార్య సీత ఎంతో తెలివైనది. అయితే గుణనిధి ఏ పని లేనివాడు. అతను ఎన్నోసార్లు రాజా ఆస్థానంలో కవి పండిత ఉద్యోగాన్ని పొందాలని, దాని వలన తన కుటుంబమంతా సంతోషంగా జీవితాన్ని సాగిస్తుందని ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తాడు. అయితే కటిక దరిద్రుడైన గుణనిధి ఒక పూట తింటే రెండో పూట తినడానికి కూడా లేనివాడు అవ్వడంతో అతను గొప్ప పండితుడు అయ్యుండి కూడా కనీసం రాజభటులను దాటి లోనికి కూడా రాగలిగేవాడు కాదు. ఎన్నోసార్లు గుణనిధి రాజా ఆస్థానానికి కవి పండిత ఉద్యోగం కోసం వచ్చి వెనుదిరిగి వెళ్ళిపోతాడు. గుణనిధిని ఆ విధంగా అవమానించి పంపించటం దూరం నుంచి మహారాజు, అతని మంత్రి కూడా చూస్తారు.
కానీ ఏ రోజు భటులను ఎందుకు ఆ విధంగా చేస్తున్నారో ఒక్క ప్రశ్న కూడా గుణనిధి గురించి అడిగేవాళ్ళు కాదు. ఎందుకంటే గుణనిధి వస్త్రాలు చూసి అతడెవరైనా బిచ్చగాడేమో, అందుకనే భటులు లోనికి రానివ్వటం లేదేమో అనుకునేవాడు మహారాజు. ఇలా జరిగేటప్పటికీ రామాపురం నుంచి కొన్నాళ్లకు గుణదత్తుడు అక్కడికి రావడం కూడా మానేస్తాడు. అతను ఆ చుట్టుపక్కల గ్రామాలలో భిక్ష అడిగి ఆ వచ్చిన వాటిని ఇంటికి తెచ్చి భార్యకు ఇచ్చేవాడు. అయితే అతను ఒకప్పుడు గొప్పగా బతికిన కుటుంబంలో వాడు అవ్వడంతో గుణనిధికి భిక్ష అడగటంలో కూడా నైపుణ్యత లేదు. దాని వలన గుణనిధి వెళ్ళినప్పుడు కొంతమంది లేనివాడు ఒకప్పుడు బాగా బతికిన కుటుంబం వాళ్ళని తెలిసిన వాళ్ళు భిక్ష పెడితే ఆ భిక్ష తప్ప మరే అతనికి భిక్ష కూడా దొరికేది కాదు. ఇలా ఉండగా గుణనిధి భార్య సీత ఈసారి అయినా వెళ్ళి రాజాస్థానంలో ఉద్యోగాన్ని పొందేందుకు ప్రయత్నించమని చెప్తుంది. అయితే గుణనిధి తనకు మంచి వస్త్రాలు కూడా లేవని, అందుకనే తనని రాజభటులు లోనికి పోనివ్వటం లేదని జరిగిన విషయాలను భార్యకు చెప్పి అతను వెళ్ళి అవమానం పొందలేనని చెప్తాడు. ఆ మాటలకు సీత మీరు అలా అనుకోవద్దని, సమయం వచ్చినప్పుడు దైవం మనకు తప్పక సహాయం చేస్తుందని ఓర్పుతో ఎదురు చూడమని చెప్తుంది. ఒకరోజు బిడ్డలకు పెట్టేందుకు ఏమీ లేవని అతడిని ఆ రోజు గ్రామంలోకి వెళ్ళి ఏదైనా భిక్ష అడిగి తెస్తేనే పిల్లలకు పెట్టగలనని, అలా లేని పక్షంలో పిల్లలు చనిపోతారని భర్తతో చెప్పి సీత బాధపడుతుంటుంది. సీత బాధను చూసిన గుణనిధి తన భుజానికి సంచి తగిలించుకొని ఊళ్ళోకి వెళ్ళి ఎవరినైనా భిక్ష అడిగి తేవాలని వెళతాడు. అయితే ఆ గ్రామం కాకుండా పొరుగు గ్రామానికి వెళ్ళాలనుకున్న గుణనిధి పక్క గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో భిక్ష అడుగుతాడు. ఎక్కడా కూడా అతనికి భిక్ష దొరకదు. ఒక పెద్దవ్వ తన ఇంట్లో కొన్ని బియ్యం ఉన్నాయని ఇస్తుంది. ఆ బియ్యాన్ని చూసిన గుణనిధి, అమ్మా, నువ్వు ఇచ్చిన ఈ బియ్యంతో నా బిడ్డలిద్దరికీ ఆకలి తీరదు, వాళ్లకు 2 రోజుల నుంచి ఆహారం లేదని తనకు కలిగిన కష్టమంతా కూడా గుణనిధి ఆ అవ్వతో చెప్తాడు. ఆ కష్టాన్ని విన్న అవ్వ ఆమెకు కూడా 4 రోజుల నుంచి ఆహారం లేదని, అయితే ఆ గుప్పిడి బియ్యం వండే ఓపిక కూడా తనకి లేదని, అందుకనే వాటిని గుణనిధికి ఇచ్చేశానని చెప్తుంది. ఆ అవ్వ మాటలు విన్న గుణనిధి ఆ అవ్వ పరిస్థితికి జాలిపడి, తల్లి, నువ్వు ఏమీ అనుకోనంటే నేను ఈ ఊరంతా భిక్ష అడిగాను. నాకు ఈ ఊళ్ళో వాళ్ళు ఒకళ్ళు రొట్టెలు ఇచ్చారు. వాటిని నువ్వు తింటానంటే నీకు కూడా ఒక 2 రొట్టెలను ఇస్తాను. మిగిలిన వాటిని నా బిడ్డలకి ఇచ్చుకుంటానని అతని దగ్గర ఉన్న సంచిలో నుంచి 2 రొట్టెలు తీసి ఆ అవ్వ చేతిలో పెడతాడు.
అవ్వ ఆ రెండు రొట్టెలను తింటూ గుణనిధిని చూసి, నాయనా, నన్ను నువ్వు ఎంతో ప్రేమగా అమ్మా అని పిలిచావు. ఈ రొట్టెలను నాకు ఇస్తే నీ బిడ్డలు ఆకలితో ఉండాలి. అది తెలిసి కూడా నీ దగ్గర ఉన్న వాటిలో నుంచి రెండు రొట్టెలు తీసి నాకు ఇచ్చావు. కాబట్టి నేను తల్లిగా నీకు ఒకటి ఇస్తున్నాను. దాన్ని నువ్వు జాగ్రత్తగా ఉపయోగించుకోమని లోపలకు వెళ్ళి ఒక పెట్టెలో నుంచి చిన్న నెమలీకను తెచ్చి అతనికి ఇస్తూ, ఈ నెమలీకను దగ్గర పెట్టుకో, ఇది ఒక్కసారి మాత్రమే నీకు ఉపయోగపడుతుంది. దీనితో నువ్వు ఏది కోరినా అది నీకు అనుగ్రహిస్తుందని గుణనిధికి చెప్తుంది. అందుకు గుణనిధి, తల్లి, నాకంటే నా భార్య ఎంతో తెలివైనది, ఇది ఆమెకే ఇస్తాను, ఆమె ఏమి కోరుకుంటుందో ఆమె ఇష్టమని గుణనిధి ఆ నెమలీకను తీసుకొని ఎంతో సంతోషంగా తన గ్రామానికి బయలుదేరి వెళుతుంటాడు. అయితే అడవి మధ్యలో ఒక చెట్టు కింద ఒక పెద్ద వ్యక్తి కూర్చొని బాధపడుతుంటాడు. గుణనిధి అతడిని చూసి అతని దగ్గరకు వెళ్ళి ఎందుకు అతను అంత విచారంగా ఉన్నాడో, అతనికి కలిగిన బాధ కష్టమేమిటని అడుగుతాడు. గుణనిధి మాటలు విన్న అతను, నీకు నా కష్టం చెప్పినా దాని వలన ఎటువంటి ప్రయోజనము లేదు. ఎందుకంటే నువ్వు ఒక బిచ్చగాడివి. గొప్ప గొప్ప పండితులు, వైద్యం తెలిసిన ఎంతో గొప్పవారి వల్లనే కాలేదు. నా సమస్య తీర్చటం నీ వల్ల మాత్రం ఏమవుతుంది? ఆ యముడు వచ్చినా రేపు నా చావుని ఆపలేరు. కాబట్టి రేపు చనిపోయే నాతో ఇవాళ నువ్వు మాట్లాడి మాత్రం ఏం చెయ్యగలవు అని అడుగుతాడు. అతని మాటలు వింటున్న గుణనిధి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అతను ఎంతో ఆరోగ్యంగా దృఢంగా ఉన్నాడు. అటువంటి వాడు చనిపోవటం ఏమిటా అని గుణనిధి, నీకు కలిగిన కష్టమేమిటో చెప్పు. నువ్వన్నట్లు రేపు నువ్వు చనిపోయేవాడివే అయితే నా వలన నీకు ఎటువంటి నష్టము లేదు. ఒకవేళ నువ్వు బతికేందుకు ఏదైనా అవకాశం ఉంటే నేను తప్పక సహాయం చేస్తానని గుణనిధి చెప్తాడు. గుణనిధి మాటలు వింటున్న ఆ పెద్ద వ్యక్తికి గుణనిధి చెప్పింది నిజమే కదా, అతని వలన నాకు నష్టమైతే లేదు, చెప్పటం వల్ల నా మనసులో భారం కూడా తగ్గుతుందని అతను, నేను ఈ దేశపు మహారాజైన శశిధరుడి దగ్గర పనిచేసే మంత్రిని. అతని భార్యకు జబ్బు చేసింది. శశిధరుడి భార్య చూసేందుకు ఎంతో గొప్ప సౌందర్యవతి. అయితే ఆమె సౌందర్యానికి భంగం కలిగేలాగా ఆమె ఒంటి నిండా కూడా రకరకాల బొబ్బలు వచ్చాయి. అవి ఎన్నో రంగులులో ఉన్నాయి. ఆ బొబ్బలను చూసి మహారాజు మహారాణి మొదటలో అవి మామూలుగా తగ్గిపోతాయని ఎంతోమంది వైద్యులను పిలిపించి మరీ వైద్యం చేయించారు. కానీ పోను పోను ఆ బొబ్బలు తగ్గకపోగా ఎక్కువవ్వటమే కాకుండా ఆమె ప్రాణాలకు కూడా ప్రమాదం కలిగింది. అందువలన ఆమె నెల రోజులలోపు కోలుకోకపోతే మహారాజు ఆమె కంటే కూడా ముందుగా ఈ దేశంలో వైద్యులను, మంత్రినైన నన్ను కూడా ఉరితీస్తానని చెప్పాడు. అందువలన మా అందరి ప్రాణాలు పోతాయని అందువల్లనే నేను ఇంత బాధలో ఉన్నానని చెప్తాడు. అతని మాటలు విన్న గుణనిధి, నన్ను మహారాజు దగ్గరకు తీసుకువెళ్ళండి, మహారాణి ఆరోగ్యం బాగుపడేలాగా నేను చెయ్యగలను, నాకు ఒక అవకాశం ఇవ్వమని అడుగుతాడు. అయితే అతని ఆకారం చూసిన మంత్రి, నువ్వు ఒక బిచ్చగాడివి, నీ వల్ల ఏమవుతుంది? గొప్ప గొప్ప వైద్యుల వల్ల, చదువుకున్న వాళ్ళ వల్లే కాని పని నీ వల్ల జరుగుతుందా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న గుణనిధి, ఒకవేళ జరగకపోతే మహారాజు మీ అందరితో పాటు నన్ను కూడా ఉరితీస్తారు, దాని వలన మీకు కలిగే నష్టమేమీ లేదని గుణనిధి అతనితో చెప్తాడు. గుణనిధి మాటలు విన్న మంత్రి అతని వలన తనకు నష్టమేమీ లేదని, ఒకవేళ మహారాణి ఆరోగ్యం బాగుపడితే వాళ్ళ అందరి ప్రాణాలు కూడా నిలబడతాయి, అలా జరగకపోతే రేపు నిజంగానే మహారాజు మా అందరినీ ఉరితీస్తారు, దీని వలన కలిగే నష్టమేమీ లేదని గుణనిధిని తనతో పాటు తీసుకువెళ్లాలని నిర్ణయించుకొని అతడిని తనతో పాటు రాజ్యానికి రమ్మనమని చెప్తాడు. అయితే గుణనిధి ఆ తీసుకువచ్చిన బియ్యాన్ని, రొట్టెలను తన భార్యాబిడ్డలకు ఇచ్చి అతని వెంట వస్తానని తన గ్రామానికి అతడిని కూడా తీసుకువెళతాడు. అతనితో పాటు అతని ఇంటికి నడిచి వస్తున్న మంత్రితో పాటు గుణనిధి ఎన్నో గొప్ప గేయాలను, కవిత్వాలను చెబుతూ వస్తుంటాడు. అవి అన్నీ వింటున్న మంత్రికి అతను ఎంతో ఉన్నత చదువు చదివినవాడని అర్థమవుతుంది. గుణనిధి తీసుకువచ్చిన బియ్యాన్ని అతని భార్య ఎంతో చక్కగా ఆహారాన్ని తయారు చేస్తుంటుంది. ఆ సమయంలో మంత్రి బయటకు వెళ్ళి ఆ ఊరిలో గుణనిధి గురించి విచారించగా గుణనిధి పూర్తి వివరాలన్నీ కూడా అతనికి తెలుస్తాయి. ఆ రోజు సాయంత్రం మంత్రి గుణనిధి ఆ గ్రామం నుంచి బయలుదేరి మొదట మంత్రి ఇంటికి వెళతారు. గుణనిధి ఆ వస్త్రాలలో ఉంటే భటులు లోపలకు రానివ్వరని అతడికి సాధువుకు సంబంధించిన వస్త్రాలను ఇవ్వమని గుణనిధి ఆ వస్త్రాలను వేసుకొని అతను రాజమందిరానికి మంత్రితో పాటు వెళతాడు. మంత్రి మహారాజుకు గుణనిధిని చూపిస్తూ, ఇతను ఒక గొప్ప సాధువు, హిమాలయాల నుంచి తీసుకువచ్చాను, మహారాణి గారి రోగం తగ్గేందుకు ఇతను తప్పక వైద్యం చేస్తాడని, అతని వైద్యం వలన మహారాణి గారికి ఉన్న జబ్బు నయమైపోతుందని చెప్తాడు. ఆ మాటలు వింటూనే మహారాజుకు ఎంతో సంతోషం కలుగుతుంది. గుణనిధిని మహారాణి గారి అంతఃపురానికి తీసుకువెళతాడు. మహారాణితో జరిగిన విషయాలను చెప్పి గుణనిధి అతనికి వైద్యం చేసేందుకు వచ్చినాడని, అతను హిమాలయాల్లోని ఒక గొప్ప సాధువని చెప్తాడు. అయితే తనకు ఇంతకుముందు ఎంతోమంది వైద్యం చేశారని, వారి ఎవ్వరి వలన నయం కాలేదని, ఇప్పటి వరకు కూడా వైద్యం అంటూ తనను ఎంతో బాధ పెట్టారని, ఇంకా తను వైద్యం చేయించుకునే పరిస్థితుల్లో లేనని, ఆ మందులు మింగలేక బాధపడుతున్నానని చెప్తుంది. మహారాణి మాటలు విన్న గుణనిధి, తల్లి, నీకు కలిగిన ఈ కష్టాన్ని నేను ఒక్క క్షణంలో దూరం చేస్తాను, నా మాట నమ్ము, నువ్వు ఏ మందు కూడా వాడక్కర్లేదని నాకు ఒక అవకాశం ఇవ్వమని అడుగుతాడు. గుణనిధి మాటలు విన్న మహారాణి కూడా అతను చెప్పినట్లుగా వైద్యానికి ఒప్పుకుంటుంది. గుణనిధి తన దగ్గర ఉన్న నెమలికను మహారాణి శిరస్సుపై పెట్టి ఆమె శరీరంలో ఉన్న సర్వరోగాలు పోవాలని, తను అంతకుముందులాగా అందంగా ఆరోగ్యంగా తయారవ్వాలని కోరుకుంటాడు. అతను కోరుకున్నట్లుగానే ఆ మహారాణి ఒంటి మీద ఉన్న ఆ రంగురంగుల మచ్చలు అన్నీ కూడా పోయి ఆమె అంతకు ముందు కంటే కూడా ఎంతో అందంగా ఆరోగ్యంగా తయారవుతుంది. అది చూసిన మహారాజు ఎంతో సంతోషిస్తాడు. అతను నిజంగానే ఒక గొప్ప సాధువేమో, తన భార్యను కాపాడేందుకు హిమాలయాల నుంచి వచ్చాడేమోననుకొని మహారాజు సంతోషిస్తుంటాడు. అయితే గుణనిధి మహారాజుతో, మహారాజా, మీరు అనుకుంటున్నట్లు నేను ఏ సాధువును కాను. నేను ఒక నిరుపేద బిచ్చగాడిని. ఒక్క పూట కూడా నా భార్యాబిడ్డలను పోషించుకునే పరిస్థితుల్లో లేనని, అతనికి ఆ నెమలిక ఎలా వచ్చిందో, దాని వలన అతనికి కలగబోయే ప్రయోజనమేమిటో అన్నీ కూడా చెప్తాడు. మహారాజు ఆ మాటలు వింటూ ఆశ్చర్యపోతాడు. ఆ నెమలికతో ఒక్క కోరిక మాత్రమే నువ్వు కోరుకోగలవు. ఆ కోరిక నీకు బదులుగా నీ భార్య కోరుకుంటుంది అని నువ్వు ఆ ముసలమ్మతో చెప్పావు. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా నీ భార్య కోసం నువ్వు ఇస్తానన్న ఆ నెమలికను తీసుకువచ్చి మా మహారాణి కోసం కోరుకున్నావు. అయితే ఈ సంగతి నీ భార్యకు తెలుసా అని అడుగుతాడు. అందుకు అతను, ఈ విషయాలన్నీ నా భార్యకు ముందుగానే చెప్పాను. ఆమె ఈ దేశపు మహారాజు మహారాణి బాగుంటే మిగిలిన వాళ్ళు అందరూ కూడా బాగుంటారు. మనం ఈ నెమలికతో మనకు కావాల్సిన వాటిని కోరుకొని మనం సంతోషంగా ఉండగలం. కానీ ఆ ధనం మనకు శాశ్వత సంతోషాన్ని ఇవ్వదు. ఇప్పుడు మీరు వెళ్ళి మంత్రి గారిని, మిగిలిన వైద్యులను కాపాడగలరు. అందువలన ఈ నెమలికను తీసుకువెళ్ళి వాళ్ళ కోసమే కోరుకోమని అతని భార్య ఇచ్చినదని చెప్తాడు. ఆ మాటలు వింటూనే శశిధరుడు ఆశ్చర్యపోతాడు. అందుకు మంత్రి కూడా అవునని, అతని భార్యే కాదని, అతను కూడా ఒక గొప్పవాడని, తను బాగా చదువుకున్న గొప్ప పండితుడని, ఆ ఊళ్ళో విచారించగా అతను ఎన్నోసార్లు ఈ రాజా అంతఃపురం వరకు వచ్చి బయట కాపలాదారులు అతడిని తిప్పి పంపించేస్తుంటే మనం చూసి కూడా అడగని ముష్టివాడు ఇతనేనని, ఇతను ముష్టి కోసం రాలేదని, రాజా ఆస్థానంలో ఒక కవి పండిత ఉద్యోగం కోసం వచ్చాడని చెప్తాడు. ఆ మాటలు వింటున్న శశిధరుడు తను చేసిన తప్పేంటో తెలుసుకొని అర్హత ఉన్న అతనికి కవి పండిత ఉద్యోగం ఇవ్వకపోవటం తప్పని, అతను ఎందుకు వచ్చాడో అడిగి తెలుసుకోకపోవటం మరొక తప్పని, అందువలన తను చేసిన తప్పులను క్షమించమని అతను కోరినట్లుగా అతనికి కవి పండిత ఉద్యోగం ఇవ్వడమే కాకుండా తను కోరుకోవలసిన విలువైన కోరికను తన కోసం, తన బిడ్డల కోసం కూడా కోరుకోకుండా తన భర్తలాగా సీత కూడా ఉన్నతమైన విలువలు కలిగినదని, ఆమెకు ఎంత ఇచ్చినా తక్కువేనని మహారాజు మహారాణి ఇద్దరూ కూడా కొన్ని బంగారు కానుకలను అతనికి ఇచ్చి పంపిస్తారు. గుణనిధి ఆ బంగారాన్ని తీసుకువచ్చి సీతకు చూపిస్తాడు.
అవి అన్నీ చూస్తున్న సీతకు ఆ రోజుతో వాళ్ళ కష్టాలు శాశ్వతంగా తీరిపోయాయని, దైవం కష్టకాలంలో వాళ్ళ వెన్నంటే ఉండడమే కాకుండా దైవమే ఆ పెద్దవ్వ రూపంలో వచ్చి ఒకే ఒక్క కోరికతో వాళ్ళ కష్టాలు అన్నీ శాశ్వతంగా తీరిపోయేలాగా, వాళ్ళు సంతోషంగా ఉండేలాగా దైవం వాళ్లకు సహాయం చేసింది అని సీతకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీ కష్టం శాశ్వతంగా దూరమయ్యి నువ్వు సంతోషంగా ఉండేట్లు నేను ఎప్పుడు నీతోనే నీ నీడలా వెన్నంటే ఉంటాను. నాపై నమ్మకంతో ఉండు. నీకు కలిగిన ప్రతి కష్టము నీ నుంచి దూరమవుతుంది. నువ్వు కోరిన ప్రతి ఒక్క కోరిక నీ ఆలోచన, ఓర్పు, సహనం వలనే నువ్వు కోరుకున్న వాటిని పొందగలవు. అది నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైనా, నువ్వు ఇష్టపడ్డ వ్యక్తితో నీ వివాహమైన, తల్లి నువ్వు కోరుకున్నది ఏదైనా నేను నీ నీడలా నీ వెన్నంటే ఉండి నువ్వు కోరుకున్న వాటిని నీకు అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకునే విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.